వరుస పరాజయాలతో సతమతమవుతున్న మాస్ రాజా రవితేజ తన పందా మార్చుకుని చేసిన ప్రయత్నమే భర్త మహాశయులకు విజ్ఞప్తి. మాస్ జాతర లాంటి మాస్ మసాలా సినిమా తర్వాత అతి తక్కువ గ్యాప్లో వచ్చిన ఈ సినిమా రవితేజకు సక్సెస్ ఇస్తుందా, పండగ బరిలో నిలుస్తుందా అనేది ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా కథ విషయానికి వస్తే రామ్ సత్యనారాయణ అలియాస్ రవితేజ ఒక వైన్ యార్డ్ ఓనర్. భార్య బాలామణి అలియాస్ Dimple Hayathi అంటే ప్రేమ, భయం, అటు భక్తి ఉన్న ఓ కామన్ భర్త, రొటీన్ హస్బెండ్ ఇన్. ఈ క్రమంలోనే బిజినెస్ డీల్ కోసం స్పెయిన్ వెళ్ళిన రామ్ అక్కడ సేమ్ బిజినెస్ ఫీల్డ్లో ఉన్న మానస శెట్టి అలియాస్ ఆషికా రంగనాథ్ కలుస్తాడు. అనుకోని పరిస్థితిలో ఫిజికల్గా కనెక్ట్ అవుతాడు. ఇండియాకు తిరిగి వచ్చాక ఆ విషయాన్ని భార్యకు తెలియకుండా చూసుకుంటాడు. కానీ అదే సమయంలో స్పెయిన్ నుంచి పని మీద ఇండియాకు వస్తుంది మానస. దాంతో ఇద్దరి మధ్య ఇరుక్కుంటాడు రామ్. భార్య గురించి ప్రియురాలికి, ఆమె గురించి ఈమెకు తెలియకుండా మేనేజ్ చేయడానికి పాటలు పడుతుంటాడు. అలా పడే క్రమంలోనే ఎక్కడి వరకు వెళ్తాడు, తన సమస్యకు ఎలా ముగింపు పలుకుతాడు, భర్త మహాశయులకు ఏం మెసేజ్ ఇచ్చాడనేది రిమైనింగ్ కథ. భర్తను ప్రాణంగా చూసుకునే భార్య, భార్య ఇన్నోసెన్స్కు ప్రేమకు దాసిగా ఉండే భర్త, మధ్యలో కత్తిలాంటి భామ. ఇలాంటి ఫార్మాట్లో సాగే సినిమాలు తెలుగు ప్రేక్షకులకు కొత్త కాదుగా. ఇలాంటి సినిమాలను ఇంతకు ముందే చూశారు, నవ్వారు, సక్సెస్ కూడా చేశారు. ఎగ్జాక్ట్గా ఈ ఫార్మాట్నే నమ్ముకొని వచ్చిన సినిమానే భర్త మహాశయులకు విజ్ఞప్తి. అయితే పాయింట్ను భారీగా కాకుండా చాలా తేలికగా రిలేటబుల్ డైలాగ్స్తో, కామెడీ ట్రాక్స్తో, తన మార్క్ రైటింగ్తో అందరినీ నవ్వించే ప్రయత్నం చేశాడు డైరెక్టర్ కిషోర్ తిరుమల. అందులో సక్సెస్ కూడా అయ్యాడు. ఆ మాటకొస్తే అసలు ఈ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నప్పుడే ఈ సినిమా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే సరదాగా నవ్వుతూ లైటర్ వేలో సాగే ఇలాంటి సినిమాలు సంక్రాంతి సీజన్లో అందరికీ నచ్చేస్తాయి. అఫ్కోర్స్ సినిమా బిగినింగ్లో క్యారెక్టర్స్ ఎస్టాబ్లిష్మెంట్, ఆ తర్వాత కొన్ని సీన్లు కాస్త స్లో అనిపించినా ఆ తర్వాత వచ్చే స్పెయిన్ ఎపిసోడ్తో అసలు కథ మొదలవుతుంది. ఆ తర్వాత హీరో ఇండియాకు చేరుకున్న తర్వాత తేలికపాటి ఫన్ రైడ్ మొదలవుతుంది. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి సినిమా ట్రయాంగిల్ మోడ్లోకి వెళ్తుంది. భార్యకు ప్రేయసి గురించి తెలియకుండా రవితేజ పడే పాటలు, అందుకు వెన్నెల కిషోర్, సునీల్, మురళీధర్ గౌడ్, మాస్టర్ రోషన్ ఆడే నాటకాలు అందరినీ కడుపుబ్బ నవ్విస్తాయి. అందులోనూ Satya comedy track additional attraction. Karthika Deepam పిన్ని సీరియల్ సాంగ్ను డీజే మిక్స్ కొట్టి దానికి రవితేజ చేసే ఊర mass dance big surprise bonus. ఈ డీజే రీమిక్స్లో థియేటర్ దద్దరిల్లిపోతుంది. నెక్స్ట్ ఈ సీరియల్ మిక్స్ సాంగ్ కూడా నెట్టింట ట్రెండ్ అవడం అయితే పక్కా.
అయితే క్లైమాక్స్ మరీ తేలిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. అటు భార్యకు ఇటు ప్రియురాలికి ఇద్దరికి రవితేజ సంజాయిషి ఇచ్చిన సీన్ ఎందుకో కన్విన్సింగ్గా అనిపించదు. దానికి తోడు భార్య హీరోని ఇబ్బంది పెట్టినట్టు, భర్తగా రవితేజ ఉక్కిరిబిక్కిరి అయినట్టు కొన్ని సీన్స్ పడుంటే టైటిల్కు ఇంకాస్త జస్టిఫికేషన్ వచ్చినట్టు ఉండేదేమో. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ ఇద్దరిని మేనేజ్ చేసిన రవితేజ దాంతో పాటే ఆ ఇద్దరి మధ్య ఇంకాస్త నలిగి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది సినిమా చూశాక. ఇక కిషోర్ తిరుమల టేకింగే కాదు, డైలాగ్స్ కూడా బాగుంటాయి. ఇందులోనూ బాగున్నాయి. తన స్టైల్ ఆఫ్ కాంటెంపరీ పంచులు, సెటైరికల్ పంచులు ఈ సినిమాలో బాగా పేలాయి. సింపుల్ స్క్రీన్ ప్లేతో హాయిగా తను అనుకున్న కథను నరేట్ చేశాడు కిషోర్ తిరుమల. అయితే కొన్ని బరువైన సీన్లు పడితే బాగుండేదన్న కంప్లైంట్ పక్కకు పెడితే ఈ సినిమా సంక్రాంతి బరిలో చాలా బలంగా నిలబడుతుందనే చెప్పాలి. రవితేజ యాక్టింగ్ అండ్ ఎనర్జీ గురించి చెప్పేదేముంది, మాస్ డైలాగులు, హెవీ యాక్షన్లు లేకుండా తన ఎనర్జీని కామెడీకి డ్రైవ్ చేసి అందరినీ నవ్విస్తాడు. మరోసారి మ్యాన్ ఆఫ్ మూవీగా నిలిచాడు మన mass Raja. Heroine Dimple Hayathi, Ashika Ranganath ఇద్దరు బాగా చేశారు. సత్య, వెన్నెల కిషోర్, సునీల్, మురళీధర్ గౌడ్ నవ్వులు పూయించారు. భీమ్స్ అందించిన సంగీతం బాగుంది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కామెడీ సీన్లను బాగా ఎలివేట్ చేసింది. రామరామ సాంగ్ ఊపు తెస్తుంది. సీరియల్ డీజే మిక్స్ సాంగ్ అయితే క్రేజీగా ఉంది. అందరికీ అప్పటి సీరియల్ రోజులను గుర్తేస్తూ నవ్విస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే భర్త మహాశయులకు విజ్ఞప్తి పక్కా పండగ సినిమా, కడుపుబ్బా నవ్వించే సినిమా.